జగన్మోహన్ రెడ్డి గారు పథకాల మీద పెట్టిన డబ్బేదో రాష్ట్ర నిర్మాణం మీద పెట్టలేడు, రాష్ట్ర అభివృద్ధి మీద అంటున్నారు. దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. ఒకేసారి అంటే ఇంపాసిబుల్. ఎందుకంటే ఒక రాష్ట్రం నుంచి, ఉమ్మడి రాష్ట్రం నుంచి విడిపోయి కొత్త రాష్ట్రం ఏర్పడింది. అంటే ఇది కొత్త రాష్ట్రం, అది కొత్త రాష్ట్రం ఏర్పడింది. అంటే ఏమీ బడ్జెట్ లేని రాష్ట్రం అది. యాక్చువల్ అలాంటి సమస్య, అలాంటి విషయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంతమందికి ఇన్ని పథకాలు ఇచ్చి, మళ్ళీ అది కరోనా టైంలో చాలా పీక్ సిచ్యువేషన్, జనాలు చచ్చిపోతున్న సమయంలో కూడా ఆయన అప్పులు తీసుకొచ్చి ఏదో ఒకటి చేసి అక్కడ జనాలను బ్రతికించడం కానీ వాళ్ళకి అందించడం కానీ అవన్నీ చాలా గొప్పవి. సో ఇలాంటి టైంలో డెవలప్మెంట్స్ ఒకేసారి అవ్వాలంటే అవ్వవు, కొంచెం టైం.
ఓకే, డెవలప్మెంట్ లేకుండా అప్పులు తెస్తే అది రాష్ట్రం అనేది చాలా దివాలా తీస్తుంది కదా. రేపు అన్ననాడు ఒక పెద్ద ప్రాబ్లం వచ్చిందనుకో, హుదూద్ లాంటి, అప్పుడు మళ్ళీ అప్పు పుట్టాలంటే చాలా కష్టం.
నాకు తెలిసి బహుశా ఈరోజు అప్పులు జరిగినాయి అంటే అది కరోనా టైంలో ఎక్కువ జరిగి ఉండొచ్చు. ఎందుకంటే ఆ టైంలో జనాలు చచ్చిపోతున్నప్పుడు డెవలప్మెంట్ ఎవరు చూడరు, జనాల ప్రాణాలే చూస్తారు కాబట్టి ఆ టైంలో ఎక్కువ అప్పులు చేసి ఉండొచ్చు. AP రాజకీయాలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి ఒక విషయం చెప్పాలంటే.
హ్మ్.
ఎందుకంటే అక్కడ అపోజిషన్ గట్టిగా ఉంది. ఎందుకంటే మూడు పార్టీలు ఒకటై ఒక వ్యక్తి మీద ఒక ఉద్యమంలాగా పోరాడుతున్నారు. కానీ అది సహజం కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరుంది. ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు కూడా ప్రతి పేద ఇంటికి అందినాయి కాబట్టి 100% వైఎస్ఆర్ పార్టీ వస్తుంది అని చెప్తున్నాను. కాకపోతే ఆపోజిషన్ గట్టిగా ఇస్తున్నారు ఈసారి, చూడాలి. ఎందుకంటే మూడు పార్టీలు ఏకమయ్యి ఒక వ్యక్తి మీదకి వెళ్తున్నాయి, చూడాలి ఏమవుతుంది.
హ్మ్. సో, ఇప్పుడు కూటమిగా వస్తున్నారు గదా! దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళందరూ ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలన్నదే వాళ్ళ యొక్క ధ్యేయం.
హ్మ్.
ఆ ధ్యేయంతోనే వాళ్ళు ముందుకు వస్తున్నారు కూటమిగా ఏర్పడి. యాక్చువల్లీ TDP ఒకప్పుడు ఉండే, TDP కి వెనకే ఉండే, ఆ తర్వాత janasena, bjp అన్ని కలిసి రావడం, అతన్ని ఓడించాలన్నది వాళ్ళ టార్గెట్.
jagan పథకాల్లో మీకు బాగా నచ్చింది?
jagan పరిపాలనలో బాగా నచ్చిందంటే సంక్షేమ పథకాలు ప్రతి పేద ఇంటికి వెళ్తున్నాయి.
హ్మ్.
దాన్ని మించిన పరిపాలన ఇంకా ఎక్కడ లేదు నాకు తెలిసి.
ఓకే, పథకాలు ఉంటే.
విద్యా దీవెనతో ఎంతో ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్స్ కూడా చాలా బాగుంది.
ఒక్క నిమిషం. హ్మ్.
సో గొప్పగా చెప్పుకోవచ్చు ఆ విషయాలు.
3 రాజధానుల గురించి.
ఈ రాజధానులు అనేసి ఒకటి అధికార పార్టీ ఎలా చూస్తుందంటే ఒక సిటీ అని డెవలప్ చేయడం కాకుండా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ ని డెవలప్ చేస్తారన్న టార్గెట్ తీసుకుంటున్నారు. అదే మూడు సిటీలు డెవలప్ చేస్తే అక్కడ ఉన్న ల్యాండ్స్ వాల్యూస్ పెరుగుతాయన్న ఉద్దేశం కూడా అక్కడ అధికార పార్టీ చెప్తుంది. మరి ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది చూడాలి.
సంపూర్ణ మద్యపాన నిషేధం చేయలేదు గదా! దాని మీద మీ అభిప్రాయం?
ఒకటి మద్యపానం అంటే యాక్చువల్లీ చేస్తాననేసి లాస్ట్ టైం కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, కానీ అది చేయలేదు. ఎంతవరకు అనేది మనకు అవగాహన లేదు దాని మీద.
హ్మ్.
బట్ అది స్లోగా చేస్తా అన్నట్టుగా చెప్పారు లాస్ట్ టైం ఎన్నికల్లో. సో జరుగుతుందని నేను అనుకుంటున్నాను. చూడాలి.
జాబ్ క్యాలెండర్ అన్నారు గదా! ఓన్లీ వాలంటీర్లు ఇస్తేనే సరిపోదు గదా! సో, ప్రతి ఇయర్ రిలీజ్ చేస్తామన్నారు, చేయలేదు గదా!
ఉద్యోగాలు అనేవి మరి అక్కడ ఉన్న వేకెన్సీని బట్టి ఉంటుంది అన్న, అది మనకి అంత అవగాహన లేదు యాక్చువల్. Pawan Kalyan గారు ఈసారి గెలవచ్చేమో, నాకు తెలియడం.